హాయ్ అండి, welcome back to our channel Hasini channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. సో ఈరోజు వచ్చేసరికి మా గోదావరిఖనిలో మా దగ్గర ఉన్న the famous Vishal మార్ట్కి అయితే మేము వెళ్ళామన్నమాట. సో నేను, మా వారు అండ్ ఆద్వి ముగ్గురం కలిసి అయితే వెళ్ళినాము. అండ్ అక్కడ నేను ఏమేమి కొన్నాను, నా బడ్జెట్ ఎంత అయింది అండ్ నేను ఎంత కష్టపడ్డాను నా పైసల్ని ఖర్చు పెట్టుకోవడానికి అయితే ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. సో నేనైతే హైవే నుంచి అయితే పోతున్నాను. అండ్ మీరు రైట్ సైడ్ చూసినట్టయితే మనకి మార్ట్ కనబడుతుంది. సో ఇటు నుండి అటు వెళ్ళాలి అని అంటే మనం కంపల్సరీ యూటర్న్ తీసుకోవాలి. సో ఇక్కడ చూసిండ్రా, విశాల్ mart వచ్చేసింది. సో మనము అటు వెళ్ళాలి అని అంటే ఇక్కడ యూటర్న్ తీసుకొని విశాల్ మార్ట్కి వెళ్ళాలి. అండ్ ఈ మార్ట్లో ఏమేమి ఉంటాయి అనేసి అని అంటే మనకి పిల్లలకి క్లాత్స్ అండ్ పెద్దవాళ్ళకి clothes and hand bags, kitchen accessories and groceries, మనకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అండ్ ఇంకా ఏమంటారు బెడ్ షీట్స్ కానివ్వండి, ఇంకా mats and cups, bottles, so and so everything అయితే మనకి ఇందులో ఉంటుంది. Then మేమైతే మార్ట్కి రీచ్ అయినాం. సో మా హస్బెండ్ అండ్ ఆద్వి అయితే లోపలికి వెళ్తున్నారు. అండ్ ఆద్వి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. మీరు వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా, సో మీకు అర్థమవుతుంది. అండ్ ఇది మా గోదావరిఖని విశాల్ mart చూడండి, ఎంత అంటే అంత బాగుంది. సో ఇందులో వచ్చేసరికి చెప్పాను కదా, men's wear, women wear, boy baby wear అన్నీ ఉంటవి. సో ఫస్ట్ అయితే మేము పాపకు క్లాత్స్ తీసుకోవాలని అనుకుంటున్నాము. అందుకనే మేము ఇక్కడ బేబీ వేర్స్ ఉంటాయి కదా, బేబీ డ్రెస్సెస్, సో అక్కడికైతే వెళ్ళినాము. అండ్ మేము లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఈసారి చాలా అంటే చాలా క్లాత్స్ ఇంప్రూవ్ చేసిండ్రు. అప్పట్లో అయితే ఇంత క్లాత్స్ లేకుండే, వచ్చిన ప్రతిసారి కాస్త డిగ్రేట్ అయ్యి వెళ్ళిపోయేటోళ్ళం. కాకపోతే ఈసారి రెట్టింపు ఉన్నాయన్నమాట. అంటే మేము స్టాక్ అయిపోయినాక వెళ్ళే వాళ్ళమో తెలియదు, లేకపోతే స్టాక్ లేదో మాకు తెలియదు. కాకపోతే 2 to 3 times వెళ్ళినప్పుడు నాకు అట్లా ఫీల్ అనిపించింది. కాకపోతే నేను ఏ క్లాత్ తీసుకున్నా, ఎంత చీప్గా తీసుకున్నా కానీ అవి చాలా డేస్ అయితే ఆగుతున్నవి ఈ మార్ట్లో కొన్న clothes compare to DMart. So ఇక్కడ చూసినట్టయితే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్స్ ఉంటాయి. కాకపోతే ఏంటి అని అంటే ప్రతి ప్రోడక్ట్కి మనకి క్వాలిటీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మనీ పెట్టడంలో తప్పు లేదనేది నా ఫీలింగ్. ఎందుకంటే ఈ మార్ట్లో నేను ఏది కొన్నా కానీ నాకు చాలా డేస్ అండ్ ఇయర్స్ వచ్చేవి. అండ్ పాప కోసం అని చూస్తున్నాను కదా, బుజ్జి బుజ్జి డ్రెస్సులు ఎంత బాగుంటాయండి పిల్లల బట్టలు. అండ్ ఫైనల్గా పాపకైతే కొన్ని బట్టలు అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి అయితే సెలెక్ట్ చేసినాం. అండ్ పాప ఏ డ్రెస్ చూసినా కానీ అమ్మ ఇది కావాలి ఇది కావాలి అని అంటూనే ఉంది. సో అన్నీ కావాలి అంటుందని తనకైతే బాస్కెట్ ఇచ్చినాం. లేదని అంటే పిల్లలు అసలు ఇది కావాలి అని అంటే అది చేయకపోతే ఏడుస్తూనే ఉంటారు. సో మెల్లగా అయితే తనని డైవర్ట్ చేసినాం. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా కిడ్స్ వేర్ అనమాట, బాయ్ అండ్ గర్ల్ అవి ఇద్దరు కలిపి. సో ఇంకొంచెం ఫార్వర్డ్కి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఫుట్ వేర్ అయితే ఉంది. ఇక్కడ మనకి మెన్, ఉమెన్ అండ్ చైల్డ్ కూడా ఉంటాయి. సో నాకు డైలీ వేర్ లేవు అనేసి నేను ఇక్కడ డైలీ వేర్ తీసుకున్నా. అండ్ ఇవి ఏంటి అని అంటే చాలా అంటే చాలా మంచి బ్రాండెడ్స్ అనమాట. మనం ఒక్కసారి తీసుకున్నాము అనంటే ఇవి చాలా మనకి మనం పెట్టిన డబ్బులకైతే న్యాయం చేస్తుంది. నాకు అందుకే ఈ మార్ట్లోకి వెళ్ళిన ప్రోడక్ట్స్ కొంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తాయి అన్నమాట. సో అందుకనే మేము ఎప్పుడైనా ఏది కావాలి అన్నా కానీ మ్యాక్సిమం ఈ మార్ట్కి వెళ్ళడానికి ట్రై చేస్తాం. అండ్ అసలు ఈసారి వెళ్ళింది ఏంటి అని అంటే మా ఆయన టీషర్ట్స్ కావాలన్నారు. సో అందుకోసం అని వెళ్ళినాము. అండ్ ఇక్కడ మనకి XL నుండి స్మాల్ సైజ్ దాకా అయితే ఉంటాయి. మీకు కావాలి అంటే ఒకసారి నియర్గా గోదావరిఖనిలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి. అండ్ పిల్లలను పట్టుకొని అయితే టాయ్స్ వాడికి అసలు పోనే పోవద్దండి. ఏ టాయ్ చూసినా కానీ కావాలి అని అనకుండా అయితే వాళ్ళు ఉండనే ఉండరు. సో మెల్లిగా అప్పటి వరకు మా షాపింగ్ని మేము తొందర తొందరగా కంప్లీట్ చేయాలి అంటే పిల్లలకి ఏదో ఒక టాయ్ ఇచ్చి ఇది నీకే నానా అని వాళ్ళని సాటిస్ఫై చేసి మనము మన పని చేసుకోవచ్చు. నేనైతే అట్లనే చేస్తాను అనమాట. ఎప్పుడు పోయినా కానీ ఏదో ఒక టాయ్ నాకు కావాలని అంటది. నా షాపింగ్ అయిపోయేంత వరకు తనకు టాయ్ ఇచ్చి సాటిస్ఫై చేసి ఆ తర్వాత అక్కడ పక్కన పెట్టేసి వచ్చుడే. ఒకవేళ నాలాగా మీరు ఎవరైనా చేస్తే అయితే ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఓకే, సో ఫైనల్గా ఏదో ఒక టాయ్ కొన్నాము అని అనుకొని, కాకపోతే పాపం ఫైనల్గా అసలు ఏ టాయ్ కొనలేదు.
అది బాగుందా? నచ్చిందా నీకు? ఇటు చూపి, ఇటు సైడ్ తిప్పి చూపి. ఓకే.
అండ్ మా వారైతే కొన్ని టీషర్ట్స్ సెలెక్ట్ చేసుకున్నారు. యాజ్ వెల్ షార్ట్స్ గురించి కూడా చూసాము. కాకపోతే అంత లెవెల్ అయితే లేవు. ఎందుకో ఈసారి నాకు అసలు షార్ట్స్ క్లాత్స్ ఏం నచ్చలేదు, అంత క్వాలిటీ ఏం లేవు. అండ్ ఇక్కడ చూసిండ్రా ఈ బుడ్డోళ్ళకి ఇట్లాంటి బండ్లు కనబడ్డారంటే ఇక కథం, ఇక వాటిపైనే ఉంటారు. సో మా షాపింగ్ హ్యాపీగా జరిగింది అని అంటే కారణం పాపం ఈ బండే. ఈ బండికి ఒక దండం పెట్టాలి. తను అట్లా ఆడుకుంటూ ఉన్న గ్యాప్లో అయితే మేము ధూమ్ ధామ్గా షాపింగ్ చేసేసుకొని కంప్లీట్ చేసుకున్నాం. లేదు అని అంటే ఈ పిల్లలతో మనం వేగలేమమ్మో షాపింగ్లలోకి వెళ్ళినప్పుడు. సో ఇవన్నీ వచ్చేసరికి మెన్స్ వేర్ అనమాట. అండ్ వీళ్ళకి ఏంటి అని అంటే ఈ మార్ట్ వాళ్ళు మంచి క్వాలిటీ ఆఫ్ క్లాత్స్ తీసుకుంటారు అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్ కాబట్టి చాలా వరకు వీళ్ళకి మంచి మంచి క్లాత్స్ అయితే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తారనమాట. ఒకసారి అయితే మీరు వెళ్ళి చూడండి అండ్ మీకు సాటిస్ఫై అయితే ఒక కామెంట్ పెట్టండి. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ అనమాట. సో ఈ ఫ్లోర్లో మనకి బెడ్షీట్స్ కానివ్వండి అండ్ కిచెన్ యాక్సెసరీస్ కానివ్వండి అండ్ కప్స్ కానివ్వండి, బొకేస్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఈ ఫ్లోర్లో ఉంటాయి. అండ్ గ్రాసరీస్ కూడా ఇందులో ఉంటాయి. ఎవ్రీథింగ్ మనకి ఇందులో ఉంటాయి అన్నమాట ఈ ఫ్లోర్లో. ఇది వచ్చేసరికి ఫైనల్ ఫ్లోర్.
సో ఇక్కడ చూసినట్టయితే బిస్కెట్స్ అండ్ ఇక్కడ మనకి బై వన్ గెట్ వన్ ఉంటాయి. సో నేను ఎప్పుడైనా కానీ పాపకి మ్యాగీ ఆర్ పాస్తా లేదంటే బిస్కెట్ ప్యాకెట్స్ అయినా కానీ నేను ఇక్కడే తీసుకుంటాను. ఎందుకంటే మనకి ఓన్లీ 100 రూపీస్కే 2 మ్యాగీ ప్యాకెట్స్, అది 6 ప్యాక్ది. And pasta packet and penny pasta అయితే నాకు న్యాచురల్గా అయితే ఇక్కడ ఎక్కడ దొరకదు, నాకు ఏ స్టోర్స్లో దొరకదు, ఓన్లీ నాకు ఈ మార్ట్కి వెళ్తే మాత్రమే దొరుకుతుంది. సో దానికోసం మన పర్టికులర్గా నేను విశాల్ mart కంపల్సరీ వెళ్తాను. అండ్ మీరు చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తారు. ఒకసారి మీకు కావాలంటే వెళ్ళి కొనుక్కోండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి అన్ని బేబీ కేర్ ప్రోడక్ట్స్ అండ్ వచ్చేసరికి డైపర్స్ వాడనమాట ఇది. అండ్ ఇక్కడ మీకు బాటిల్స్ కనబడుతున్నాయి, కప్స్, బాటిల్స్. అండ్ పిల్లలకి నేను అద్వి కోసం వాటర్ బాటిల్ తీసుకుందామని అయితే వెళ్ళాను. అండ్ మంచి వాటర్ బాటిల్ తీసుకున్నాను, అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలాంటి వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. సో ప్లాస్టిక్ అయితే నేను అసలు సజెస్ట్ చేయను, ఎందుకంటే ఇవి తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయి. సో అందుకోసమని నేను స్టీల్లో తీసుకున్నాను, అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.